ఓం.
అది ఒక పౌర్ణమి రాత్రి. నిశ్శబ్దం నిద్రపోతున్న వేళ. ఆకాశంలో చంద్రుడు, నేలమీద నది రెండూ ఒక సాక్షిగా నిలిచాయి. ఒక సామాన్యుడి కథ అసామాన్య చరిత్రగా మారుతున్న క్షణం అది. అతని పేరు వడిగ. చేతిలో ఉన్నది కలం, కాని అది చేసేది యుద్ధం. సిరాచుక్కతో సామ్రాజ్యాలను సృష్టించే స్రష్ట అతను. వెలుగుతున్న దీపం సాక్షిగా అక్షరాలతో అద్భుతాలు చేస్తున్నాడు.
రాసే ప్రతి అక్షరం అతని ప్రాణం, చిందించే ప్రతి సిరాచుక్క అతని ప్రయాణం. కాగితం మీద అతను రాస్తున్నది కథ కాదు, తన తలరాతనే.
లక్ష్మి ఆ ఇంటికి దీపం. కాని ఆ దీపం కింద చీకటిలాంటి విషాదం. భర్త పక్కనున్నా ఒంటరితనంతో నిశ్శబ్ద యుద్ధం చేస్తోంది.
వెడిక్ ఆ ఇంటి భవిష్యత్తు. తండ్రి నీడలో పెరుగుతున్న చిన్న మొక్క. అతని కళ్లలో ఆశ, ఒక అద్భుత లోకానికి ఆహ్వానం.
నాన్నా, ఆ నెమలీక కథ చెప్పవా? పసివాడి అమాయకపు ప్రశ్న ప్రశాంత సముద్రంలో రాయి వేసింది. విధి విసిరిన పాచిక అది.
నిశ్శబ్దం! కవి గర్జించాడు. అది కొడుకు మీద కోపం కాదు, తనలో గూడు కట్టుకున్న అశాంతి రేపిన మంట.
సహనం కట్టలు తెంచుకుంది. వాణ్ణి భయపెట్టకు అని లక్ష్మి అడ్డుపడింది. అది ఆవేదన కాదు, అమ్మతనం చేసిన హెచ్చరిక. మాటలు తూటాలయ్యాయి. అహంకారం పడగ విప్పింది. ఆ క్షణం అక్కడ కవి ఓడిపోయాడు, ఒక రాక్షసుడు గెలిచాడు.
బంధాలను తెంచుకుని ఇంటిని వదిలి వడిగ బయటపడ్డాడు. వెనక భయం, ముందు చీకటి. ఆ రాత్రి అతన్ని మింగేయడానికి సిద్ధమైంది.
నది ఒడ్డున పడవ, అందులో ఒంటరి పయనం. ఆకాశం వైపు చూస్తున్నాడు, కాని విధి కింద నుండి ఉప్పొంగబోతోంది. కళ్ళు మూశాడు. నది కళ్ళు తెరిచింది. నీరు ఉప్పొంగింది. మనిషి నిద్రలో, మృత్యువు మెలకువలో.
గట్టు తెగింది. పడవ సాగింది. దిక్కు తెలియని ప్రయాణం. చుట్టూ నీరు, మధ్యలో నిస్సహాయత.
ఉలిక్కిపడి లేచాడు. చుట్టూ శూన్యం, గొంతులో భయం. ఎక్కడున్నానో అనే ప్రశ్న తప్ప జవాబులేదు. తన ఆయుధం, తన కలం కనిపించడం లేదు. అది పోతే తను రాజు కాదు, బంటు అని అర్థమైంది.
శూన్యంలో చేతులు దేవులాడాయి. అప్పుడే నీటిమీద ఒక అద్భుతం. మెరుస్తున్న నెమలీక, చీకటిలో వెలుగురేఖల విధి అందించిన కొత్త ఆయుధం. దాన్ని తాకగానే నరనరాల్లో విద్యుత్. అది ఈక కాదు, సృష్టిని శాసించే దండం. భయం పోయింది, బలం వచ్చింది. గాలిలో సంతకం చేస్తే గమనం మారింది. నీటిమీద రాస్తే కాలం ఆగింది. వడిగిప్పుడు సామాన్యుడు కాదు, సృష్టికర్త.
వీరుడు రావాలి అని రాశాడు. నీటిని చీల్చుకొని మహాయూధుడు పుట్టాడు. ఊహ నిజమైంది. కలే కళ్లముందుకొచ్చింది.
కనుసైగ చేస్తే ద్వీపం, కలం కదిపితే Vanakanya. ఇప్పుడు అతని మాటే శాసనం, అతని రాతే వేదం. వడిగా మనసులో రెండు పాత్రలు. ఎడమవైపు Sagara Veerudu, కుడివైపు Vanakanya. ఈ వింత శక్తి అతన్ని మింగిపోతుందా? అసలు కథ ఇప్పుడే మొదలైంది. పార్ట్ 2లో ఆ రహస్యం మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.